అంతిమ స్థితి పరిస్థితి అర్థం చేసుకోవాలంటే పనిష్మెంట్ అంటే ఏమని అర్థం చేసుకోవాలి. భక్తి మార్గం వచ్చి Chitragupta అని చెప్తారు. Chitragupta ఎవరంటే ఎప్పుడు మనం ధర్మరాజపురి ఎంటర్ అవుతామో, ధర్మరాజపురి వెళ్ళిన తర్వాత ఫస్ట్ Chitragupta వచ్చి ఏం చేస్తారంటే మనం చేసిన అన్ని లెక్కాచారం, మీరు ఇది ఎంత పాపం ఇంత చేసినారు, పుణ్యం ఇంత చేసినారు, అన్ని డీటెయిల్స్ భక్తి మార్గంలో చూపిస్తారు కదా అట్లా. కానీ నిజమైన Chitragupta ఎవరంటే ఒక్కొక్క జన్మంలో వచ్చి మనం అందరం, ఈ జన్మమేమో ఆంధ్ర, దీనికి ముందర మీరు రాజస్థాన్ ఉండొచ్చు, కలకత్తా ఉండొచ్చు, లేదంటే ఫారిన్లో కూడా ఏమైనా జన్మ తీసుకుని ఛాన్స్ ఉంది కదా, జన్మ ఎక్కడ కావాలన్నా మనం తీసుకొచ్చి. కానీ ఇప్పుడు నాకు తెలుగు లాంగ్వేజ్ భాష మాత్రం అర్థమవుతుంది, లేదంటే కొంచెం హిందీ అర్థమవుతుంది. లాస్ట్ బర్త్ నేను జర్మన్లో పుడితే ఇంగ్లీష్ కానీ జర్మన్ అర్థమవుతుంది, కానీ తెలుగు కన్నడ అర్థం కాదు. సో ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క 63 జన్మ ఎక్కడంతా మనం జన్మ తీసుకుని వస్తే కూడా మనం చేసే పాపం కానీ పుణ్యం కానీ అన్నీ మొత్తం ఆత్మలో వచ్చి ఈ లాంగ్వేజ్ నుంచి రికార్డ్ అయ్యేలేదు, భాష నుంచి రికార్డ్ అయ్యలేదు. ఇప్పుడు యోగ కమెంట్ చేయాలంటే నాకు తెలుగు తెలిస్తే తెలుగు కమెంటరీ, బాబా నేను ఇక్కడి నుంచి ఇప్పుడు పరంధామం వస్తున్నాను, శాంతిధామంలో వచ్చి శాంతికిరణం తీసుకుని, తెలుగు భాష నాకు తెలిసిన భాష నేను వాడతాను. కానీ ఆత్మ లోపల రికార్డ్ మొత్తం మనం చేసిన ఒక్కొక్క సీనరీ, ఆ చిత్రాలు ఉంది కదా ఫోటో, ఆ చిత్రాలు మాత్రం సంస్కారంలో లోపల రికార్డ్ అవుతుంది. భాష లేదు, కానీ ఆ ఒక్క భావన ప్రభావం మొత్తం రికార్డ్ అవుతుంది. ఫీలింగ్, ఎమోషన్ మొత్తం రికార్డ్ అవుతుంది. లాంగ్వేజ్ రికార్డ్ కాదు. ఒక్కొక్క బర్త్లో ఒక్కొక్క లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది. సో మనం చేసిన ఒక్కొక్క శ్రేష్టమైన కర్మ కానీ పాపం కానీ పుణ్యం కానీ ఏమంతా చేసినాం మొత్తం ఆ చిత్రాలు, చిత్రం అంటే ఫోటో, పిక్చర్, గుప్తంగా ఆత్మ లోపల సంస్కారంలో రికార్డ్ అయింది. దానికి Chitraguptaని వాళ్ళ పేరు పెట్టేసిన భక్తి మార్గం. Chitragupta అంటే ఇంకా ఎవరు లేదు, మనం చేసిన మొత్తం ఏమంతా చేసినామో అది మొత్తం చిత్ర రూపంలో వచ్చి గుప్తంగా లోపల రికార్డ్ అయింది. ఎప్పుడు ధర్మరాజు ముందర మనం వెళ్తామో అక్కడ పోతే ఆ చిత్రాలు మొత్తం పెద్ద టీవీ స్క్రీన్లో మొత్తం వస్తుంది.
63 జన్మం ఏమంతా చేసి వచ్చినాం మొత్తం ఎవ్రీ సీన్, ఒక్కొక్క సీన్ చూసి అప్పుడు పశ్చాత్తాపం పడేది కానీ, పనిష్మెంట్ కానీ, ఫీలింగ్ కానీ అన్నీ జరుగుతుంది. సింపుల్ బాబా చెప్పేది, నా దగ్గర టీవీ ఉంది, ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే మొత్తం ఎవరెంత ఏం చేస్తే మొత్తం నా దగ్గర ఉంది. మురళి విన్నాం కదా. అంటే ఒక్కొక్క ఆత్మ యొక్క అకౌంట్స్ మొత్తం ఇంకా ఎవరి చేతి లేదు. రికార్డింగ్ మొత్తం ఇక్కడనే జరుగుతుంది, చిత్రాలు మొత్తం ఇక్కడనే, Chitragupta. ఓకే.